Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ annam podi. హాట్ హాట్ అన్నం వేసుకో, పొడేసుకో, వేరుశనగ నూనె వేసుకో, కడుపులోకి వేసేసుకో, అంతే. వేసుకో నా రాజా, వేసుకో, ఇంకా వేసుకో అంటుంది దీని రుచి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ పొడి చేసుకుంటే చాలు, కుమ్మేయొచ్చు. రెసిపీ కూడా చాలా ఈజీ. ఈ పొడి అన్నానికే కాకుండా ఇంకా దోశకి, ఇడ్లీకి కూడా సూపర్గా ఉంటుంది. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. కావాల్సిన పదార్థాలు: నూట యాభై గ్రాములు పుట్నాల పప్పు, పదిహేను నుంచి ఇరవై తొడిమలు తీసిన ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, పది వెల్లుల్లి రెబ్బలు, నూనె, ఇంగువ. స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకుని ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్రని చిట్లనివ్వాలి. తర్వాత తొడిమలు తీసుకున్న పదిహేను నుండి ఇరవై ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని ఎండుమిరపకాయల రంగు ఏమాత్రం మారకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఏమాత్రం రంగు మారినా రుచి మారిపోతుందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర దానిలో ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకున్న తర్వాత నూట యాభై గ్రాములు పుట్నాల పప్పు, తగినంత ఉప్పు, అర టీ స్పూన్ ఇంగువ పొడి యాడ్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వంటల కోసం Talimpu Tales ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి.
తర్వాత పది వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, annam podi రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీనో ఈ పొడి తయారు చేసుకోవడానికి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. పది నిమిషాల్లో ఈ పొడి రెడీ అయిపోవడం కాకుండా నోటికి రుచిగా కూడా ఉంటుంది. ఇంకా కారం దోశలో కూడా ఈ పొడి ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక టీ స్పూన్ పొడి వేసుకొని వేరుశనగ పప్పు నూనె వేసుకొని తింటే ప్లేట్లు ప్లేట్లు మాయమైపోవాల్సిందే. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Talimpu Tales YouTube channel. Thank you for watching. Tata.